శుభోదయం, జై శ్రీరామ్. ఉదయపు పలకరింపులు, ఉదయపు పలకరింపులు. Ratna ma'am good morning. Good morning ma'am, good morning. Sir ఎక్కడ ఉన్నాడమ్మా? No sir, only Ram. No sir, no sir ma'am, no sir. Thank you, thank you. Hemanth welcome, Jai Shriram. Pandu సోదరా, ఇందాక లైవ్ వచ్చింది, అయిపోయింది అప్పుడే. Sethu welcome, Dubai Sethu, thank you, thank you మా. లైక్ కామెంట్ thank you మా. దుబాయ్ సేటు అయిపోయిందా? అంత మంచిదేనా? పాండు ఇందాక లైవ్ నోటిఫికేషన్ వచ్చింది చూసా, బట్ కామెంట్ చేయలే. కాఫీ తాగా, coffee no coffee only tea. Just now complete. ఇందాకే ముగిసినది, ఇందాకే ముగిసినది. ఉదయపు పలకరింపులు. Good morning, good morning Pandu bro అంటున్నాడు మన దుబాయ్ సెట్. యోగి బ్రో, శ్రీమన్నారాయణ అన్న గుడ్ మార్నింగ్ అన్న, welcome అన్న, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అందరికీ, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇక్కడ చేపలు దుంకినట్టు అనిపించిందా, అందుకే మరి మన మనకు ఫోటోలో చిక్కుతాయేమో అని వచ్చిన. ఓకే welcome, స్వాగతం సుస్వాగతం. ఇవ నీళ్ళు మామ, ఓకే ఓకే మామ, okay. Yogi bro, night boat గారు స్వాగతం, నైట్ బోట్ గారు thank you, welcome. ఇదంతా బీపేట వాటర్ అన్న, ఇంతవరకు ఆగిందనమాట. పొలం దగ్గరికి పొలం దగ్గరికి వెళ్తున్నా అన్న. ఇది మనం పోయే దారిలో ఉంటుంది. దాదాపు ఇక్కడ నుంచి కిలోమీటర్ పైన ఉన్నాయన్న నీళ్ళు, అంత ఆగినాయి.
టీ అయిందా అన్న అన్నలు? సోదరా Pandu, tea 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 సేవించి తిరా. నేను హాయ్ చెప్పినా మామ, బాయ్ కాదు. ఓ my God, హాయికి బాయ్కి తేడా తెలియకుంటుంది మీ మామకి. ఏం చేస్తాం మరి, మీ మామ ఇంగ్లీష్ అట్లుంది. మీ మామకు హాయి తెలియదు, నా బాయి తెలియదు. ఏమైనా నేర్పించండి రా స్వామి అన్నట్టుంది. అంటాడుగా, వీడికి కొంచెం పువ్వుల్ని అమ్మాయిల్ని చూపించండి రా. అగ వచ్చిండు మన రెడ్డి. Hi hi Reddy. Anusha. ఏ లేదన్నా, పక్క నుంచి వాగు ఒక పక్కన ఉంటుంది, మనం ఒక పక్క నుంచి వెళ్ళాలి. లైట్ అమ్మా. అనూష రెడ్డి welcome మా. రాజేంద్ర సింగ్ గారు welcome. ఇగో ఈ ఈ పక్క నుంచి ఉంటుంది అన్న వాగు. ఇప్పుడు మనం వచ్చింది ఈ పక్కన, ఇటు నుంచి. అనుష welcome మా, జై శ్రీరామ్. ఇక్కడ ఉంటుంది అన్న వాటరు. మన పొలం వచ్చేసి ఈ ఈ ఈ పక్కన ఉంటుంది. ఓకే ఓకే అన్న అంటున్నారు అన్న. ఒక టూ మినిట్లో వెళ్ళిపోతాం అంతే. ఇక వీటికైతే కొదవలేదన్న, వీటికైతే కొదవలేదు. ఎలా ఎగిరిపోతున్నాయి చూడు నెమళ్ళు. అన్ని నెమలి, ఇవన్నీ నెమలిలే అన్న. ఈ ఈ పక్కన కనబడే గుంపు చెట్లదంతా వాగు అన్నమాట. ఈ వాగు, ఇది చెరువు. నెమలిలు అయితే విపరీతమన్న. నెమలిలు పందులు కూడా మొత్తం అడవి పందులు ఒడ్ల మీద నుంచి తిరుగుతున్నాయి అన్న. ఎందుకంటే దాని ఖాళీ కనబడుతున్నాయి కదా, ఖాళీ ప్లేస్ లేకుండా అయిపోయింది. ఎంత ఖాళీ ప్లేస్ ఉండేనో అదంతా వాటర్తో ఫుల్ఫిల్ అయిపోయింది. రాజేంద్ర సింగ్ గారు స్వాగతం. హాయ్, హలో, నమస్తే, శుభోదయం, welcome to live, ఆప్కో స్వాగత్ high. పెద్ద కొంగలు వచ్చినాయి అన్న, పెద్ద కొంగలు. ఎంత ఎత్తున్నాయి చూడన్న, ఎంత పెద్దగా ఉన్నాయి చూడన్న కొంగలు. ఇవి తిరిగితే పొలం ఏమన్నా ఉంటుందా అన్న ఆశ? మన జాతీయ పక్షులు. అవునన్న, జాతీయ పక్షులే.
జాతీయ నాయకులు ఎట్లా చేస్తారో జాతీయ పక్షులు కూడా అట్లనే చేస్తున్నాయి. ఎంత పెద్దగా ఉన్నాయి చూడన్న కొంగలు, ఎంత దూరంలో ఉన్నా అవి అంత పెద్దగా కనిపిస్తున్నాయి చూడు. Thank you night boat గారు, thank you. మరి మన దాంట్లో కూడా వచ్చినాయా? వస్తే అంటే యాక్చువల్గా పొలం ఖరాబ్ చేయకపోతే ఏం కదన్నా, పొలం పెద్ద పెరిగినాక కొంగలు దిగితే మంచిదే. Thank you night boat గారు. పొలము పెద్ద పెరిగినప్పుడు కొంగలు వస్తే మంచిదే అన్న. కొంగలు కొంగలు విసర్జించే దాంట్లో ఫాస్ఫరస్ ఉంటుందట అన్న. సో పొలానికి మంచి ఉపయోగకరమే. పక్షి విసర్జించే, కొంగ విసర్జించే దాంట్లో ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుందంట. సో పొలం కొంచెం పెరిగిన తర్వాత మంచిదే రావడం, కొంగలు రావడం మంచిదే. కానీ ఇవి పెద్దగా ఉన్నాయి కదా, సో అంత ఖరాబ్ చేస్తాయేమో అని అనిపిస్తుంది. Thank you, అందరికీ స్వాగతం, శుభోదయం. ఇగో ఈ ఈ చెట్టు నుంచి మనదన్న, ఈ చెట్టు నుంచి మనది పొలము. ఆ ముందు కనిపించేదే బీబీపేట చెరువు. ఏమైంది బాబు ఇలా పడుకున్నావు నన్న? Thank you night boat గారు. ఇది అన్న పొలము. ఈరోజు డే వచ్చేసి కరెక్ట్గా సిక్స్టీ డేస్ అన్న, నాటు వేసి కరెక్ట్ అరవై రోజులు ఈరోజుకి. Welcome welcome అన్న. గడ్డి కోసేసిన మళ్ళీ మళ్ళీ ఇంత పెద్దగా అయింది. ఇంకొక పదిహేను రోజులు ఆగి మళ్ళీ కట్ చేద్దాం. ఆ ముందర కనిపించేది అనమాట బీబీపేట చెరువు. ఇందాక మనం ఇగో వాగు చూసింది ఈ ప్లేస్లో ఈ ఈ ఈ మూలలు ఉంటుంది. ఇవంతా వాటర్ ఆగిపోయింది. Welcome, good morning తమ్ముడు ఇమామ్, welcome to live, आपको स्वागत है. ठीक हो गया आपका? Good night, good afternoon, good evening, good morning. అబ్బాబ్బాబ్బా ఇన్ని ఉన్నాయా? కానీ అన్నిట్లలో కామన్ ఒకటే ఉందిగా, గుడ్డు. ఏ టైంలో అయినా సరే ఆ గుడ్డు ఉంటే సరిపోతుంది.
ఏ టైంలో అయినా సరే గుడ్డు ఉంటే సరిపోతుంది. మొన్న టూ డేస్ క్రితం అయితే లిక్విడ్ అదే నానో యూరియా నానో పొటాషు పిచికారి చేసిన, పిచికారి చేస్తే గంట సేపు అయినా ఏం కాదన్నారు. బట్ ఒక రెండు మూడు గంటల తర్వాత ఫుల్ వర్షం పడింది. మరి దాని ప్రభావం, ఆ నానో యూరియా ప్రభావం ఏ విధంగా ఉంటుందో ఇంకొక వారం ఆగి చూస్తే మనకు అర్థమవుతుంది. ఎందుకంటే మూడు వేల చిల్లర అయినాయి, మూడు వేల రెండు వందలు అయినాయి నానో యూరియా పొటాష్కు అండ్ ఇంకేదో పౌడర్ ఇచ్చిండు ఊసపోకుండా. స్ప్రే చేసినందుకు ఎకరానికి ఐదు వందలు, అవి ఒక పదిహేను వందలు, ఇవి ఒక ముప్పై రెండు వందలు, నాలుగు వేల ఏడు వందల రూపాయలు. ఏమవుతుందో తెలియదు. Gift Badshah furniture, Badshahji welcome Badshahji. Rice one K G send me. ఏ లే పంపిస్తా ఇమాం. వచ్చింది మమకార నూర్జాన్ welcome మా, శుభోదయం, thank you మా. పచ్చని పైర్లు చల్లటి గాలి అంటుంది మన మమకారం నూర్జాన్. బాద్షాజీ welcome Badshahji. అదే అనమాట. నా ఏం చేద్దాం చెప్పు, దగ్గర దగ్గర ఐదు వేలు ఖర్చు. ఇలా కొట్టగానే ఇలా కొట్టగానే అలా వర్షం పడింది. ప్రకృతి నాకు సహకరించలేదు. ఒక్కరోజు వర్షం పడకపోతే బాగుంటుండే. పచ్చని పైర్లు, thank you మా నూర్జాన్. టీ టిఫిన్ అయిందమ్మా నూర్జాన్? సెవెన్ కే సెవెన్ కే అయ్యారు అంతే, సెవెన్ కేనే అయ్యిండ్రు చాలు, అదే ఎక్కువ కదా మనకు. నేను ఇప్పటికీ ఆ డాగ్ వీడియో పెట్టకపోయి ఉంటే నేను నాలుగు వేలు కూడా రాకపోతుండే, నాకు ఇప్పటికీ నాలుగు వేలు కూడా కాకపోతుండే. Three thousand three hundred only ఒక షార్ట్ వీడియో సబ్స్క్రైబర్సే ఉన్నారు. శుభోదయం నాగేంద్ర, లైవ్కి స్వాగతం. మీరు కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అంటున్నారు మన నైట్ బోట్ గారు. ఏటీపీ అనంతపూర్ అక్క అంటున్నాడు. అనంతపూర్ మమకారం, అనంతపూర్ కంటే మమకారం బాగుంది. మమకారం నూర్జాన్. ఇగో ఇవి అడవి పంది పిగ్, సువ్వర్ పిగ్గా ఇవి నిషాని హై. ఇలా ఒడ్ల మీద తిరుగుతున్నాయి అన్నమాట. ఇగో కాలు ఎంత మంచిగా కనబడుతుంది చూడు స్పష్టంగా, ఇక దాని కాలి ముద్ర ఇట్లా తిరుగుతున్నాయి పొలాలల్లో. పొలంలో ఏం పంట వేశారు? వరి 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 వేసా వరి వేసా అన్నీ పందులు తిరుగుతున్నాయి. ఇక ఏం అక్కడ ఆ ఖాళీ ప్లేస్లో అంతా ఉంటుండే అనమాట. వీటికి ఒక స్థావరం ఏర్పరచుకుంటుండే అవి. మొత్తం వాటర్ నిండిపోయింది. సో వీటికి ఎక్కడ సాయిరామ్ సాయిరామ్ అన్న టీ అయింది. వరి వేసిన ఇంకో దగ్గర జర గరువు అయితే ఏదన్నా వేయలేకు. ఆల్రెడీ చూసిరా, ఈరోజే నేను కూడా ఫస్ట్ చూస్తున్నా. ఏ చెల్లెమ్మ welcome మా, జై శ్రీరామ్. జై శ్రీరామ్. చూస్తున్నారు కదా వరి, అరవై రోజుల వరి ఇంకో అప్పుడే వచ్చేసి కనిపిస్తున్నాయా? వావ్. నచ్చితే ఒక like, share, comment. Thank you. ఇదన్నమాట ముచ్చట. అన్నయ్య గారు టీ అయింది మా చెల్లెమ్మ. శుభోదయం, జై శ్రీరామ్. పొలంలో అయితే ఇది పంట ఉంది. అగో ఆడికెళ్ళి ఒరుతుంది కియా కియా అని, నెమలి అది. ఏం చేద్దాం చెప్పు, జాతీయ పక్షి, దాన్ని గౌరవించాలి. కానీ అది మనల్ని ఖరాబ్ చేస్తుంది. ఏం సత్తం. ఇదైతే సిక్స్టీ డేస్ అనమాట. అయిపోయింది మా, అయిపోయింది. ఎట్లా చెప్పాలి, వాచ్ టైం హోగయా, పగారా ఒక ప్రోత్సాహకం వచ్చింది, యూట్యూబ్ ప్రోత్సాహకం వచ్చింది ఒక నెల జూలైలో. ఆగస్టులో రాలేదు, సెప్టెంబర్లో రావచ్చు. ఆ వాచ్ టైం హో గయా, పైసా ఆ గయా, ఖర్చా భీ హో గయా, ఐసా హో గయా మమకారం నూర్జాన్. ఏం చేద్దాం? ఏ హే ఎగురు ఎగురు ఎగురు, పెద్ద కొంగ వచ్చింది, ఎగురుతుంది ఆకాశంలో. మీరు చూస్తున్నారు ఈ కొంగని ఈ మాన కళ్ళతో. స్వాగతం సుస్వాగతం. అదేందో మరి వాచ్ టైం అయితే కంప్లీట్. షార్ట్స్ షార్ట్ ఒక్క షార్ట్ అంటే మనము చేయగా చేయగా ఏదో ఒకరోజు భగవంతుడు మనకి అవకాశం ఇస్తాడు అనేది నాకు ఒక షార్ట్ వీడియోను పోస్ట్ చేసిన తర్వాత అర్థమైందనమాట. సెవెన్ మిలియన్ క్రాస్ అయిపోయింది కేవలం ఒక షార్ట్ వీడియో, వన్ మంత్ కూడా అవ్వలేదు, సెవెన్ మిలియన్ క్రాస్ అయిపోయింది అనమాట. సో మన పని మనం చేసుకుంటూ వెళ్తుంటే ఏదో ఒక రోజు మనకు సక్సెస్ అనేది దొరకచ్చు. సక్సెస్ కోసమే ప్రయత్నించడం కాకుండా ప్రయత్నిస్తూ సక్సెస్ సక్సెస్ని చేరువకోవచ్చు అనమాట, చేరుకోవచ్చు. పెట్టగానే ఏది సక్సెస్ రాదు. సో కంగ్రాట్స్ అన్నయ్య, thank you మా, thank you, thank you for your wishes.
కొంచెం లేట్గా స్టార్ట్ చేసిన కదమ్మా, మనది లేట్గానే వచ్చింది. సో అంతే. లైవ్కి స్వాగతం అంటున్నారు మా నైట్ బోట్ గారు. Thank you night boat గారు. Thank you, thank you everyone, thank you. వీలైతే కుదిరితే ఒక కప్పు టీ, లేకపోతే కాఫీ అన్నట్టుందనమాట. Thank you. ఇదైతే సబ్స్క్రైబ్ మోడ్ కాదు, కొంచెం కుదిరితే జర సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఒకసారి స్క్రీన్ పైన రెండుసార్లు నొక్కండి. పిట్ట కొంచెం గూతగనం అన్నట్టుంది. పిట్ట బాగా సౌండ్ చేస్తుంది, కనిపిస్తలేదు. అందరికీ హృదయపూర్వక స్వాగతం. ఇది ఇప్పటికి అరవై రోజులైంది కదా, నేను ఇది నాటేషన్ నుంచి కంటిన్యూగా ఒక ఫోర్ డేస్ కూడా మోటార్ నడవలేదు. పట్టుమని నాలుగు రోజులు కూడా, అరవై రోజులల్లా ఒక నాలుగు రోజులు కూడా కంటిన్యూగా మోటారు రన్ చేసి వాటర్ ఇవ్వలేదు దీనికి. అంటే ఈసారి వర్షాలు ఎంత బ్రహ్మాండం అంటే, అది మనం బ్రహ్మాండం అంటే వైపరీత్యం, అంత దారుణమైన అతివృష్టి అంటారు కదా, అది అన్నమాట ఈసారి అట్లా జరిగింది. కంటిన్యూగా వాన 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 పడుతూనే ఉంది, వాన పడుతూనే ఉంది.
Okay, thank you అందరికీ. Bye bye. Thank you, thank you very much. నిన్న నైటు లైక్స్ షో అవ్వలేదన్నమాట. అట్ the same time పక్కన ఇది సూపర్ చాట్ ఎవరన్నా కొడితే కూడా అది కూడా ఆఫ్ ఉండింది. అది ఎందుకు అట్లుందో కూడా నాకు కూడా తెలియదు. బట్ మొత్తానికైతే అది కూడా ఆన్ చేసేసిన. ఇప్పుడు కూడా లైక్స్ కనిపిస్తున్నాయి కదా, ఎవరైనా ఉంటే చెప్పండి ఒకసారి. లైక్స్ కనిపిస్తున్నాయా మీకు? లైక్స్ సూపర్ చాట్ అనేటివి ఆఫ్ చేసి ఉన్నాయి ఛానల్లో. అది అంతే, ఇంకా మనం ఏం చెప్పలేము ఇంకా. సో ఒక్కసారి ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, లైక్లు కనిపిస్తున్నాయా? లైక్ నెంబర్ ఎంత కనిపిస్తుంది చెప్పండి. మనం లైవ్ ఎండ్ చేసేద్దాం. Thank you very much. ఒక్కసారి లైక్లు ఎన్ని కనిపిస్తున్నాయి చెప్పండి. కేవలం దాని గురించే పెట్టిన ఇప్పుడైతే లైవ్. లైక్ నెంబర్స్ కనిపిస్తున్నాయా లేదా అని జస్ట్ చూసి చెప్పితే ఆనందపడతా. హాయ్, హలో, నమస్తే, welcome, Jai Sriram. ఉన్నారా? ఉన్నారు కానీ కామెంట్ చేయడానికి కుదరట్లేదేమో. Okay, thank you. Anyway, thank you, bye bye.